హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా మనకి న్యూ కలెక్షన్స్ వచ్చాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి లో బడ్జెట్లో మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో అండ్ అలాగే చంద్రహారాలు కూడా కొత్త మోడల్స్ వచ్చాయండి. ఇంతవరకు రిపీట్ అవ్వని మోడల్స్. సో ఖచ్చితంగా మనకి మంచి కలెక్షన్ అండ్ బడ్జెట్ కూడా చాలా చాలా తక్కువలో వచ్చింది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ మనకి క్రిస్టల్ మాలాస్తో మనకి సీజెడ్ డాలర్తో క్రిస్టల్ మాలాస్ మేక్ చేయించానండి. ఈ డాలర్ అనేది మంచి ఫేమస్ అనమాట, చాలా బాగుంటుంది. సింపుల్గా క్యూట్గా మంచి గోల్డ్ ప్లేటెడ్లో అండ్ స్టోన్ వర్క్తో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కింద వచ్చేసి మనకి ఇట్లా పర్ల్స్ ఇచ్చేస్తారు, సింపుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి టూ లైన్స్ గ్రీన్ క్రిస్టల్ మాల, లెంత్ కూడా మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుంది. అంటే మనకి ఇక్కడ డాలర్ నుంచి పైన హుక్ ప్యాట్ హుక్ వరకు చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. సింపుల్గా మనకి డైలీ అంటే చిన్న చిన్న అకేషన్స్కి లేదంటే పిల్లలకి వేసుకోవడానికి కానీ చాలా క్లాసీగా సింపుల్గా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. రెడ్ ఒకటి ఉంది, రెడ్ కూడా మంచి టమాటా రెడ్, అలాగే బ్లాక్ ఒకటి ఉంది. సో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది, అంటే మిడ్ లెంత్ అనమాట. చాలా క్లాసీగా సింపుల్గా ఉంటుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి just three double nine free shipping అండి. సో నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, six three zero five nine eight five zero six nine. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Three double nine only. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Very reasonable price. Dollar కూడా చాలా క్యూట్గా ఉంటుంది, సింపుల్గా చిన్న డాలర్ అనమాట. So three double nine only. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. ఇందులో ఉన్న కలర్స్ కూడా నేను సపరేట్ సపరేట్గా పెడతాను, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి టమాటా రెడ్ కలర్, మంచి టమాటా రెడ్ కలర్ విత్ నట్స్ వస్తుందండి మనకి. ఇక్కడ ఒక ఒక టూ ఇంచ్ వరకు టూ ఇంచ్ వరకు మనకి ఇక్కడ నట్స్ వస్తాయి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ నట్స్ అనమాట. ఇవి నల్లబడవు, గోల్డ్ బాల్స్ కాదండి ఇవి. నట్స్ అసలు కలర్ పోవండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. అలాగే స్పిన్నర్స్ వచ్చేసి జీరో సైజ్ స్పిన్నర్స్, మంచి షైనింగ్ ఉంటాయి. సేమ్ ఇక్కడ హుక్ ఉంటుంది మనకి. హుక్ నుంచి డాలర్ వరకు చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుంది. మంచి టమాటా రెడ్ అండి, నిండుగా ఉంటుంది, చాలా బాగుంది. మంచి టమాటా రెడ్. వీడియోలో ఏంటంటే మనకి కొంచెం మిర్చి రెడ్ లాగా కనిపిస్తుంది, కానీ మంచి టమాటా రెడ్, మెరూన్ రెడ్ టైప్లో ఉంటుంది. మెరూన్ టమాటా మిక్సింగ్ ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ కలర్ ఈ కలర్ ఇక్కడ పెడితే మనకి కొంచెం మిర్చి రెడ్ లాగా కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి. ఓకే, ఇది కూడా మనకి అంతేనండి, త్రీ డబల్ నైన్ పడుతుంది. సో నచ్చిన వాళ్ళైతే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా క్లాసీగా ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి అట్లా యూజ్ చేసేసుకోవచ్చు. పిల్లలకి వేయాలన్నా వేయొచ్చు అండి, కిడ్స్ కూడా బాగుంటుంది. Three double nine only. అలాగే బ్లాక్ కలర్, బ్లాక్ కూడా చాలా బాగుంది.
Only three double nine. Same అన్నిటికీ ఒకటే ప్యాటర్న్ అనమాట. ఇక్కడ నట్స్ వస్తాయి అండ్ ఇక్కడ డాలర్ వస్తుంది. అన్నిటికీ ఒకటే pattern. Three double nine only. కావాలి అనుకున్నవారు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ స్పెషల్గా పెట్టేయండి. మళ్ళీ పింక్ పెట్టి సారీ రెడ్ పెట్టి బ్లాక్ అడగండి, బ్లాక్ పెట్టి గ్రీన్ అడగండి. సో ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలరే మెన్షన్ చేయండి దయచేసి. Okay, three double nine free shipping. కొంతమంది ఏంటంటే బ్లాక్ పెట్టేస్తారు, ఇందులో రెడ్ ఉందా ఇందులో గ్రీన్ ఉందా అని అడుగుతారు. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అప్పుడు సరిపోతుంది, కన్ఫ్యూజ్ ఉండదు. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three double nine free shipping. Next వచ్చేసి చంద్రహారాలు కూడా మనకి కొత్త మోడల్స్ వచ్చాయండి. చాలా బాగుంటాయి, చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట చంద్రహారాలు. ఇప్పటి వరకు మనకి డిజైన్స్ అనేవి రాలేదు, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ఫోర్ మోడల్స్ వచ్చాయి, ఫోర్ మోడల్స్ కూడా కొత్త డిజైన్స్. అండ్ ఫైవ్ లైన్స్ అండి, ఫైవ్ లైన్స్ రెగ్యులర్గా మనకి త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి కదా. సో ఈసారి ఏంటంటే నేను ఫైవ్ లైన్స్ తెప్పించాను, చాలా బాగున్నాయి. డాలర్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ లెంత్ కూడా మనకి చూస్తున్నట్లయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అబవ్ ఉంటుంది, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అబవ్ ఉంటుందండి. డాలర్ వచ్చేసి ఇలా మనకి ఒక రౌండ్ సర్కిల్లో పికాక్ వస్తుందన్నమాట. ఇదంతా కూడా పికాక్ బాడీ అండ్ మధ్యలో వచ్చేసి గ్రీన్ స్టోన్స్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఓకే, చాలా చాలా బాగుంటుంది. డాలర్ అనేది చాలా గ్రాండ్గా ఇచ్చారు. And micro gold plated premium quality అండి, సూపర్గా ఉంటుంది. ఫైవ్ లైన్స్ అనమాట ఇది. ఇది ఫైవ్ లైన్స్ అండి, సన్న రింగులు, లావుగా ఉండదు, సన్న రింగులు వచ్చేస్తుంది అనమాట. చాలా క్వాలిటీ, అసలు మనకి గోల్డ్ లాగా ఉంటుందండి. గోల్డ్ది ఇది పక్కన పెడితే ఆ టోన్ అనేది సేమ్ టోన్ అనమాట. లెంత్ కూడా మంచి లెంత్ ఇచ్చారు, ట్వంటీ ఎయిట్ అలా ఉంటుంది, ట్వంటీ ఎయిట్ అబోనే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. Okay, seven fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి త్రీ మోడల్స్ ఉన్నాయి ఇంకా. సో నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. Seven fifty rupees only. So next item అండి. నెక్స్ట్ సేమ్ మనకి ఫైవ్ లైన్ చంద్రహారాల్లోనే ఇంకొక మోడల్, మొత్తం కూడా మైక్రో గోల్డ్ ప్లేటెడ్, చాలా బాగుంటుంది. ఈ డాలర్ కూడా మల్టీ కలర్ స్టోన్స్తో నిజంగా గోల్డ్లో చేయించుకున్నట్లే ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోండి. రూబీ స్టోన్ అలాగే గ్రీన్ స్టోన్స్తో డాలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, మల్టీ కలర్ స్టోన్స్తో. అలాగే టూ పికాక్స్ వచ్చేసి మధ్యలో ఒక స్టార్ ఫ్లవర్ వస్తుంది. Micro gold plated, premium quality, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. ఓకే, సో లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అట్లా ఉంటుందండి. ట్వంటీ ఎయిట్ ఖచ్చితంగా ఉంటుంది. పైనుంచి వేసుకున్నా కానీ మంచి లెంత్ వస్తుంది, no problem. Okay, seven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి నచ్చిన వాళ్ళు. సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ అండి. సో ఇవి డెఫినెట్లీ మనకి థౌజండ్ అబోవ్ సేల్ అవుతున్నాయి. ఫైవ్ లైన్స్ విత్ మనకి గ్రాండ్ డాలర్ వస్తుంది, సీజెడ్ డాలర్. డాలర్ ఒకటే మనకి ఫోర్ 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 హండ్రెడ్ వరకు ఉంటుందండి, ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది డాలర్ ఒకటే. ఓకే, సో మంచి ప్రైస్, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చారు, డాలరు గ్రాండ్గా చాలా బాగుంది. ఇది కూడా ఫైవ్ లైన్స్, అన్ని ఫైవ్ లైన్స్లోనే చేయించాను ఈసారి ఇది. సో డాలర్ వచ్చేసి ఇలా ఉంటుంది, లక్ష్మీ అమ్మవారు అనమాట. సో మొత్తం కూడా మనకి చూడండి చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. లక్ష్మీ అమ్మవారు చేతిలో రెండు పద్మాలు, అండ్ ఇది వచ్చేసి మనకి పల్లకి లాగా ఉంటుందన్నమాట. సో చుట్టూతా కూడా ఇలా మనకి ఒక ఫ్రేమ్ వస్తుంది మల్టీ కలర్ స్టోన్స్తో. బ్యాక్ సైడ్ క్వాలిటీ ఇలా ఉంటుంది. ఫైవ్ లైన్స్ చంద్రహారము, లెంత్ అయితే అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అబవ్ ఉంటుంది. సేమ్ ప్రైస్ అనమాట, seven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Seven fifty rupees free shipping. Okay, నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయండి, వేసుకున్నా కానీ మంచి లుక్ వస్తాయి. సో త్రీ కూడా త్రీ డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిజైన్స్, ఇంతవరకు మనకి రిపీట్ అవ్వని డిజైన్స్ అనమాట. సో త్రీ ఏది తీసుకున్నా కానీ మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, మూడిట్లో ఏది తీసుకున్నా కానీ. మూడు కూడా ఫైవ్ లైన్సే. ఓకే, సో ఇలా చూడండి, మూడు ఇప్పుడు దగ్గరగా పెట్టాను, ఎంత బాగున్నాయి అసలు, నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయి. మూడు మూడు డిజైన్స్ అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ పికాక్ వస్తుంది. ఇదంటే పికాక్ మనకి అర్థం అవ్వదు, పికాక్ డిజైన్ అనేది అర్థం అవ్వదు. సో కానీ మనకి ఇక్కడ టూ పికాక్స్ ఉన్నాయి, ఇక్కడ లక్ష్మీ అమ్మవారు. సో ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసేసుకోవచ్చు. సో మూడు తీసుకున్నా కానీ చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి వేసుకోవచ్చు. Okay, seven fifty rupees each one. Next వచ్చేసి ఇంకొకటి కొంచెం మనకి చిన్న, వీటి మీద కొంచెం చిన్న డాలర్ వచ్చింది ఇలా అనమాట. అంటే మొత్తం ఫ్లవర్సే వచ్చాయండి, చాలా బాగుంది ఇది కూడా డాలరు. మధ్యలో ఒక లీఫ్ వచ్చేసి ఇక్కడ త్రీ ఫ్లవర్స్ వచ్చాయి, ఇక్కడ టూ అండ్ ఇక్కడ టూ, ఇక్కడ ఒకటి, మొత్తం కూడా త్రీ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకి ఫోర్ లైన్స్ అనమాట, నాలుగు వరుసల చంద్రహారము. సో నాలుగు వరుసలు కాబట్టి మనకి లైన్స్కి తగ్గట్టుగా డాలర్ అనేది ఇవ్వడం జరిగింది. మైక్రోగోల్డ్ ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. లెంత్ అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అబవ్ ఉంటుంది, మంచి లెంత్ ఇచ్చారు. సో పైనుంచి వేసుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి లెంత్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ సెట్స్ రీస్టాక్ చేయించాను. చాలా బాగా రన్ అవుతున్నాయండి ఈ మోడల్ అనేది. ఇప్పుడు చాలా బాగా రన్ అవుతున్నాయి. బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఈ నెక్ సెట్ అనేది. నక్షి గోల్డ్ పాలిష్ వస్తుంది, కంప్లీట్లీ గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా పుష్ బ్యాక్తో ఇచ్చారు. Beautiful neck set. మనకి బ్యాక్ చైన్తో కలుపుకొని లెంత్ అయితే ట్వంటీ ఇంచెస్ ఉంటుందండి. కిడ్స్ పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టేసుకోవచ్చు. బాగుంటుంది క్యూట్గా, సింపుల్గా. సో వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా సింపుల్గా లైట్ వెయిట్లో ఇచ్చారు. కిడ్స్కి పెట్టుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇయర్ రింగ్స్ ప్రాబ్లం ఉండదు వాళ్ళకి. Okay, seven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Seven fifty rupees only, very reasonable price అండి. ఇవి ఆల్మోస్ట్ మీకు హోల్సేల్ ప్రైస్లో దొరుకుతున్నాయి అనమాట. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ బాజు బందులు రీస్టాక్ అయ్యాయండి. కొంచెం గోల్డ్ లాగా చాలా చాలా బాగున్నాయి అనమాట. అసలు గోల్డ్కి మించి ఉన్నాయి, భలే ఉన్నాయండి గోల్డ్ లాగా. గోల్డ్లో చేయించుకున్నా మనకి ఇంత నీట్ ఫినిషింగ్ రాదేమో. ఓకే, సో అంత బాగున్నాయి అనమాట. సో కిడ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పెద్దవాళ్ళు కిడ్స్ ఎవరైనా పెట్టుకోవచ్చు. సో ఒక ఒక చౌకర్ పెట్టేసుకొని ఒక చంద్రహారం పెట్టుకుంటే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. కంప్లీట్లీ సీజెట్స్ అండి, ప్రీమియం క్వాలిటీ అనమాట. పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది అడల్ట్స్ది, ఎందుకంటే మనకి ఇక్కడ బ్రేస్లెట్ చైన్ ఇచ్చారు, మళ్ళీ ఒక ఫుల్లీ ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్లో చైన్ కూడా ఇచ్చేసారు. పెద్దవాళ్ళకి కూడా సరిపోతుంది definitely. Okay, four ninety rupees free shipping అండి. Very good quality, four ninety rupees only. So నచ్చిన వాళ్ళైతే ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. ఓకే, సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఆఫ్టర్నూన్ సెక్షన్లో తాళీ చైన్స్ ఎవరికైనా వాంటెడ్ ఉంటే కనుక ఆ వీడియో చెక్అవుట్ చేసేయండి. మంచి ఆఫర్ కూడా పెట్టాను. తాళీ చైన్ కొంటే మీకు బ్లాక్ బీడ్స్ కూడా ఫ్రీగా పెట్టాను. సో ఆ వీడియో లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నా ఛానల్లోకి వెళ్ళైనా మీరు చెక్అవుట్ చేసేయచ్చు. ఈరోజు ఆఫ్టర్నూన్ త్రీ తర్వాత రిలీజ్ అయింది, త్రీ థర్టీ ఆర్ ఫోర్కి రిలీజ్ అయింది వీడియో. సో ఇదొక డిఫరెంట్ కలెక్షన్. అది తాళీ చైన్స్, కంప్లీట్లీ తాళీ చైన్స్ పెట్టాను అందులో. వాంటెడ్ ఉన్న వాళ్ళు ఆ వీడియో చెక్అవుట్ చేసేయచ్చు. ఈ కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.